రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి పండుగ సందడి నెలకొంది. తొలి పూజలు అందుకునే విఘ్నేశ్వరుడు ముస్తాబయ్యాడు. వాడవాడల్లో విభిన్న హంగులతో నిర్వాహకులు వినాయక మండపాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. వాటికి ఏమాత్రం తీసిపోకుండా వివిధ రూపాల్లో గణనాథుల్ని కొలువు తీర్చారు. పర్యావరణాన్ని పరిరక్షించాలనే నినాదంతో విద్యార్థులు, వివిధ స్వచ్ఛంద సంస్థలు మట్టి వినాయకుడి ప్రతిమలను ఉచితంగా పంపిణీ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చతుర్దశి శోభ నెలకొంది. ఆదిదేవుడైన గణనాథునికి పూజలు చేసేందుకు భక్తులు సర్వం సిద్ధం చేశారు. ఏకదంతుని మండపాలతో ఊరువాడా కోలాహలంగా మారింది. వివిధ రూపాల్లో రూపుదిద్దుకున్న బొజ్జగణపయ్య ప్రతిమలు ఆకట్టుకుంటున్నాయి. నెల్లూరు మాగుంట లేఅవుట్లో ఖరీదైన లంబోదరుణ్ణి ఏర్పాటు చేశారు. తంజావూరు ఆలయం తరహా సెట్టింగ్ వేశారు. ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేలా అంతరాలయాన్ని అలంకరించారు. బాపట్ల జిల్లాలోని చీరాల, పర్చూరు నియోజకవర్గాల్లో చలువ పందిళ్లలో గణనాథులు కొలువుదీరారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలోని పలు పాఠశాలల్లో ముందస్తు వినాయక చవితి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఒంగోలు దక్షిణ బజార్లో ముప్పై మూడు అడుగుల మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. సమతానగర్లో పదిహేను వందల కొబ్బరికాయలతో పదిహేను అడుగుల ఎత్తులో వినాయకుణ్ణి ప్రతిష్ఠించారు. తిరుపతి జిల్లా నాయుడుపేట గ్రంథాలయం వీధిలో బాహుబలి తరహాలో సెట్టింగ్ వేసి వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. కడపలో పలు స్వచ్ఛంద సంస్థలు మట్టి విగ్రహాల్ని ఉచితంగా పంపిణీ చేశాయి. కర్నూలులో భారీ వాహనాల్లో వినాయక విగ్రహాల్ని నిర్వాహకులు మండపాలకు తీసుకొచ్చారు. పూజా సామాగ్రి కొనేందుకు వచ్చిన వారితో బజార్లు కిటకిటలాడాయి. అన్నమయ్య జిల్లా రాయచోటిలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రజలకు మట్టి వినాయకుడి విగ్రహాల్ని ఉచితంగా పంపిణీ చేసింది. నంద్యాలలో టెక్కే ఆంజనేయ స్వామి గుడి వద్ద టీడీపీ నాయకుడు రామచంద్రరావు పదిహేను వందల మట్టి విగ్రహాల్ని పంపిణీ చేశారు. శ్రీశైల మహాక్షేత్రంలో ఇవాల్టి నుంచి గణపతి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. సాక్షి గణపతి ఆలయం విద్యుత్ అలంకరణలతో కాంతులీనుతోంది. కోనసీమ జిల్లా అయినవెల్లిలోని శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. శ్రీకాకుళం జిల్లా చీమలవలస అమ్మ దేవస్థానం నిర్మాణకర్త శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో ఇరవై వేల మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేశారు. నెల్లూరు వెంకటరమణ బుక్ షాప్ యజమాని శ్రీనివాసరావు మట్టి విగ్రహాలపై వినూత్నంగా ప్రచారం చేశారు. ఇరవై ఒక్క రకాల ఔషధ గుణాలున్న పత్రి ఆకులతో పూజ చేయడమే కాకుండా పేర్లు రాసి అవగాహన కల్పించారు.